1972 ఈ ఏడాది 60 చిత్రాలు విడుదలయ్యాయి. జయప్రద పిక్చర్స్ పండంటి కాపురం సూపర్ హిట్టై 360 రోజులు ప్రదర్శితమైంది. విచిత్రబంధం, ఇల్లు ఇల్లాలు చిత్రాలు rajatōtsavaṁ జరుపుకున్నాయి. రైతు కుటుంబం, మంచిరోజులొచ్చాయి, కొడుకు కోడలు, బడిపంతులు, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, అంతా మన మంచికే, kalekṭar_jānaki, కాలం మారింది, పాపం పసివాడు, బాలభారతం, బుల్లెమ్మ బుల్లోడు, మానవుడు దానవుడు, సంపూర్ణ రామాయణం శతదినోత్సవం చేసుకున్నాయి.
సూపర్ స్టార్ KRISHNAకు 60వ సినిమాగా విడుదలై పద్మాలయ సంస్థకు తొలి విజయం అందించిన చిత్రం మోసగాళ్లకు మోసగాడు. 7 లక్షల రూపాయల బడ్జెట్తో 28 రోజుల్లో తయారైన ఈ చిత్రం విజయం సాధించి హీరో KRISHNAకు స్టార్ ఇమేజ్ని తెచ్చింది. అయితే మహిళా ప్రేక్షకులు మోసగాళ్లకు మోసగాడు చిత్రాన్ని చూడలేదు. మహిళా ప్రేక్షకులు కూడా మనకు కావాలి, ఈసారి వాళ్లని కూడా ఆకట్టుకునే చిత్రం తీద్దాం అని తమ్ముళ్లు హనుమంతరావు, ఆదిశేషగిరిరావులతో KRISHNA అన్నారు. రాజేష్ ఖన్నా నటించిన హిందీ సినిమా దో రాస్తే ఘట్టమనేని సోదరులను ఆకట్టుకుంది. మంచి ఫ్యామిలీ డ్రామా చిత్రమది. రీమేక్ హక్కుల కోసం ప్రయత్నించారు. కానీ హిందీ నిర్మాతలు అమ్మను అన్నారు. అందుకే ఆ సినిమాలో 3 ప్రధాన పాత్రలను తీసుకుని కథ తయారు చేసే పనిలో పడ్డారు. అయితే మోసగాళ్లకు మోసగాడు చిత్రం తరువాత KRISHNAతో చిత్రాలు నిర్మించే దర్శక నిర్మాతల ధోరణిలో మార్పు రావటంతో ఆయన సినిమాల స్టైల్ మారింది, మార్కెట్ పెరిగింది. మోసగాళ్లకు మోసగాడు తరువాత వెంటనే మరో చిత్రం చెయ్యాలనుకున్న KRISHNAగారు బయట చిత్రాలతో బిజీ కావటంతో మరో 12 సినిమాలు విడుదల అయ్యాకే మళ్లీ స్వంత సినిమా చెయ్యగలిగారు. దీనికి కారణం నటుడు ప్రభాకరరెడ్డి. దో రాస్తే హిందీ సినిమాను, the visit ఆంగ్ల చిత్రాన్ని కలిపి ఓ కథ తయారు చేశారు ప్రభాకరరెడ్డి. అయితే ఆ కథను సినిమాగా తీయాలంటే భారీ బడ్జెట్తో పాటు ఓ హీరో సపోర్ట్ అవసరం. అందుకే హీరో KRISHNA దగ్గరకు వచ్చారు ప్రభాకరరెడ్డి. అటువంటి కథ కోసమే వెతుకుతున్న KRISHNA వెంటనే ఓకే చెప్పేశారు. ఇద్దరం కలిసి సినిమా తీద్దాం అన్నారు. పంపిణీదారుల ఆర్థిక అండదండలు లేకపోతే ఆ రోజుల్లో సినిమా తీయడం చాలా కష్టం. అందుకే 1972 ఫిబ్రవరి నెలలో పూర్ణ పిక్చర్స్ అధినేత కామరాజును కలిశారు KRISHNA, ఆయన సోదరులు మరియు ప్రభాకరరెడ్డి. ఈ కథ కామరాజుకు కూడా నచ్చింది. ఏ ఏ ఆర్టిస్టులను అనుకుంటున్నారో ఆ పేర్లు కూడా కామరాజుకు చెప్పారు. ఆయన ఆమోదముద్ర తీసుకుని నిర్మాణ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ చిత్రానికి పండంటి కాపురం అనే టైటిల్ పెడదాం అన్నారు KRISHNA పెద్ద తమ్ముడు హనుమంతరావు. టైటిల్ బాగుందని అందరూ ఓకే అనేశారు. ప్రభాకరరెడ్డికి పర్మనెంటుగా ఒక టీం ఉండేది. మాటల రచయిత మద్దిపట్ల సూరి, పాటల రచయిత గోపి, సంగీత దర్శకుడు కోదండపాణి, దర్శకుడు లక్ష్మీ దీపక్ ఆ టీంలో ముఖ్య సభ్యులు. పండంటి కాపురం చిత్రానికి వీరంతా పనిచేశారు. వాళ్లతో పాటు ఛాయాగ్రహకుడు విఎస్ఆర్ స్వామి వంటి తన మనుషులకు కూడా అవకాశం కల్పించారు KRISHNA. ఈ చిత్రాన్ని కలర్లోకి తీయాలని KRISHNA ఆలోచన. అయితే ఆ ఏడాది జనవరి నెలలో విడుదలైన రంగుల చిత్రాలు అంతగా ఆడలేదు. దాంతో కలర్లో సినిమాలు తీయాలనుకున్న చాలామంది నిర్మాతలు వెనుకడుగు వేసి బ్లాక్ అండ్ వైట్లోనే నిర్మించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్న తరుణం. అయినా సరే భారీ తారాగణంతో కలర్లో ఈ సినిమాను భారీగా తీయాల్సిందే అని KRISHNA పట్టుపట్టారు. చివరికి కామరాజు కూడా సరేనన్నారు. 12 లక్షల రూపాయల బడ్జెట్తో కలర్లో పండంటి కాపురం తయారయ్యిందని తెలుసుకున్న సినీ ప్రముఖులంతా KRISHNA సాహసానికి నివ్వెరపోయారు. అంత బడ్జెట్ వర్కౌట్ అవుతుందా అనే చర్చలు పరిశ్రమలో మొదలయ్యాయి. నలుగురు అన్నదమ్ముల కథ పండంటి కాపురం పెద్దన్నయ్య పాత్రకు ఎస్వి రంగారావును ఎన్నుకున్నారు. మందు తాగితే ఆయన షూటింగ్స్ రారని, వచ్చినా అందరినీ ఇబ్బంది పెడతారని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. అందుకే మందు జోలికి వెళ్లకపోతే ఆయన తీసుకునే పారితోషికానికి అదనంగా 10,000 ఇస్తానని చెప్పి ఆయన దగ్గర బల్క్ డేట్స్ తీసుకున్నారు KRISHNA.
స్వి రంగారావుగారి తమ్ముళ్ల పాత్రలకు గుమ్మడి, ప్రభాకరరెడ్డి, KRISHNA ఎన్నికయ్యారు. దేవిక, బి సరోజాదేవి, విజయనిర్మల వీరికి జోడీలుగా ఎన్నుకున్నారు. పండంటి కాపురం చిత్రంలోని రాణి మాలినీదేవి పాత్రను భానుమతిని దృష్టిలో పెట్టుకుని రూపొందించారు ప్రభాకరరెడ్డి. అహంభావి అయినా ధనికురాలి పాత్రాది. భానుమతిగారి బాడీ లాంగ్వేజ్కు సూటయ్యే క్యారెక్టరది. ఆమెకు కూడా నచ్చి సినిమా ఒప్పుకున్నారు. ఆ సమయంలోనే హీరో KRISHNAతో అంతా మన మంచికే చిత్రం తీస్తున్నారు. భానుమతి ఆ సినిమా పూర్తయ్యాకే పండంటి కాపురం సినిమాకు డేట్స్ ఇస్తానని ఆమె చెప్పారు. అయితే అప్పటికే అందరి డేట్స్ తీసుకోవడంతో భానుమతి కోసం అన్ని రోజులు వెయిట్ చేయడం కష్టం కనుక ఆమెకు బదులు జమునను ఎన్నుకున్నారు. దాంతో భానుమతికి కోపం వచ్చింది. The visit cinema ప్రేరణతో పండంటి కాపురం చిత్రం తీస్తున్నారు కనుక ఆ సినిమాకు పోటీగా the visit చిత్రాన్ని యథాతథంగా తీయాలని భానుమతి నిర్ణయించుకున్నారు. అందులో ప్రధాన పాత్రను పోషించమని గుమ్మడిని ఆమె అడిగారు. పండంటి కాపురం షూటింగ్లో షార్ట్ గ్యాప్లో అందరూ కూర్చుని మాట్లాడుకుంటుండగా ఈ విషయం చెప్పారు గుమ్మడి. అది వినగానే రంగారావుగారికి కోపం వచ్చింది. ఆ సమయంలో భానుమతికి ఆయనకు మధ్య వైరం ఉండేది. హేమాహేమీలైన ఇంతమంది నటీనటులు పనిచేస్తున్న ఈ సినిమాను భానుమతి మళ్లీ తీస్తుందా? ఆ షూటింగ్ ఎలా జరుగుతుందో చూద్దామన్నారు. ఆవేశంగా అలా అనడమే కాదు, పండంటి కాపురం షూటింగ్ వేగంగా పూర్తి కావడానికి తనవంతు సహకారం అందించారు రంగారావుగారు. మిగిలిన తారాగణం కూడా సహకరించడంతో 150 రోజులు పడుతుందని అనుకున్న చిత్రాన్ని 90 రోజుల్లో తీశారు. ఒకే రోజు 4 యూనిట్లతో 4 లొకేషన్స్లో షూటింగ్ జరిపిన సందర్భాలు ఉన్నాయి. పండంటి కాపురం చిత్రంతోనే జయసుధ చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. జమున కూతురిగా ఆమె ఈ చిత్రంలో నటించారు. అలాగే సీనియర్ నటుడు నరేష్ బాలనటుడిగా కనిపించిన తొలి సినిమా ఇదే.
NTR, ANR నటించిన చిత్రాలే రెండేసి థియేటర్లలో విడుదలయ్యే రోజులు. అయితే పండంటి కాపురం చిత్రాన్ని కూడా రెండేసి థియేటర్లలో విడుదల చెయ్యడం KRISHNA సాహసానికి నిదర్శనం. 1972 జూలై 21న పండంటి కాపురం చిత్రం రిలీజయ్యింది. సినిమాకు తొలిరోజే సూపర్ హిట్ టాక్ వచ్చింది. 24 కేంద్రాల్లో విడుదలైన ఈ చిత్రం మొదటివారం 8,658 రూపాయలు వసూలు చేసింది. 24 కేంద్రాల్లో 24 రోజుల్లో 20 లక్షల రూపాయలకు పైగా వసూలు చేసి బాక్సాఫీస్ వసూళ్లలో సరికొత్త అధ్యాయం సృష్టించింది. రోజురోజుకీ జనం పెరుగుతుండడంతో థియేటర్ల సంఖ్య కూడా పెంచాల్సి వచ్చింది. 37 కేంద్రాల్లో 100 రోజులు, 3 కేంద్రాల్లో 25 వారాలు ఆడింది. విజయవాడలో జరిగిన 100 రోజుల వేడుకకు NTR గెస్టుగా వచ్చారు. నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు హీరోగా రైతు నేపథ్యంతో చాలా చిత్రాలు వచ్చాయి. దాదాపు అవన్నీ విజయాలు సాధించాయి. అలా 1972 ఫిబ్రవరి 17న వచ్చిన మరో రైతు చిత్రం రైతు కుటుంబం. 1971లో అక్కినేని నటించిన పల్లె నేపథ్యంతో రూపుదిద్దుకున్న చిత్రం దసరా బుల్లోడు సూపర్హిట్ అయ్యింది. ఆ ఊపులో ఉన్న అక్కినేని అభిమానులు రైతు కుటుంబం చిత్రాన్ని కూడా ఆదరించారు. నవభారత్ మూవీస్ పతాకంపై పివి సుబ్బారావు, పిఎస్ ప్రకాశ్రావు నిర్మించిన ఈ చిత్రానికి తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. వ్యవసాయం చేసే ఉమ్మడి కుటుంబం నేపథ్యంగా రైతు కుటుంబం చిత్రం రూపుదిద్దుకుంది. నిర్మాతల్లో ఒకరైన సుబ్బారావు ఈ చిత్రానికి కథ అందించగా గొల్లపూడి మాటలు రాశారు. ఉన్న ఊరిలో అన్నీ కోల్పోయి పట్నం వెళ్లిన ఓ యువ రైతు తన కుటుంబాన్ని ఎలా పోషించాడు, తన వారిలో ఎలా మార్పు తెచ్చాడు అనేది రైతు కుటుంబం చిత్ర కథాంశం. ఇందులో అక్కినేని సరసన కాంచన నటించారు. అక్కినేని తమ్ముడుగా రామకృష్ణ, అతిథి పాత్రలో KRISHNAMRaju నటించారు. సత్యనారాయణ, నాగయ్య, పద్మనాభం, ధూళిపాళ్ల, సాక్షి రంగారావు, సూర్యకాంతం, అంజలీదేవి, గీతాంజలి, విజయలలిత ఇతర ముఖ్య తారాగణం. రైతు కుటుంబం చిత్రానికి తాతినేని చలపతిరావు అందించిన సంగీతం అదనపు ఆకర్షణగా నిలిచింది. చిత్రంలోని పాటలను నారాయణరెడ్డి, దాశరథి, కోసరాజు రాశారు. ముఖ్యంగా నారాయణరెడ్డి రాసిన ఈ మట్టిలో పుట్టాము, ఈ మట్టిలో పెరిగాము, ఊరంతా అనుకుంటున్నారు, జిల్లా ఈలే జిల్లా ఈలే పాటలు పాపులరయ్యాయి. మరో ముఖ్య విషయం ఏమిటంటే విజయవాడలోని అప్సరా థియేటర్ రైతు కుటుంబం చిత్రంతో ప్రారంభమైంది. 1972 ఫిబ్రవరి 19న అక్కినేని ఈ థియేటర్ను ప్రారంభించారు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఫిబ్రవరి 17న రైతు కుటుంబం విడుదల కాగా విజయవాడలో మాత్రం అప్సరా థియేటర్ సిద్ధం కాని కారణంగా 2 రోజులు ఆలస్యంగా విడుదల కావడం గమనార్హం.
1972 ఈ ఏడాది 60 చిత్రాలు విడుదలయ్యాయి. జయప్రద పిక్చర్స్ పండంటి కాపురం సూపర్ హిట్టై 360 రోజులు ప్రదర్శితమైంది. విచిత్రబంధం, ఇల్లు ఇల్లాలు చిత్రాలు rajatōtsavaṁ జరుపుకున్నాయి. రైతు కుటుంబం, మంచిరోజులొచ్చాయి, కొడుకు కోడలు, బడిపంతులు, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, అంతా మన మంచికే, కలెక్టర్ జానకి, కాలం మారింది, పాపం పసివాడు, బాలభారతం, బుల్లెమ్మ బుల్లోడు, మానవుడు దానవుడు, సంపూర్ణ రామాయణం శతదినోత్సవం చేసుకున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.